Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 1 నుండి జూన్ 30వ తారీఖు లోపు ఒకేసారి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా, అంటే ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు, అలాగే మనకు కొత్త రేషన్ కార్డులు కలిగి కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు ఓకే అయిన వారు, అంటే ఈ 25వ తారీఖు నుంచే 1,55,000 మందికి కొత్త రేషన్ కార్డులను తెలంగాణ ప్రభుత్వం పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ సంచలన నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి వచ్చే వానాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని రేషన్ కార్డుదారులు ఎవరూ కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ జూన్ 1వ తారీఖు నుంచి జూన్ 30వ తారీఖు లోపు, అంటే ఈ నెల మొత్తము కూడా జూన్, జూలై, ఆగస్టు ఈ 3 నెలలకు సంబంధించినటువంటి సన్న బియ్యాన్ని లబ్ధిదారులకైతే పంపిణీ చేయబోతున్నారు. మరి ఎవరికి పంపిణీ చేస్తారు, ఎవరికి పంపిణీ చేయరు, మరి ఎలా పంపిణీ చేస్తారు, 3 నెలల రేషన్ అనేది మనం ఎలా తీసుకోవాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా మనకు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియకు సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా ఇప్పటికే రేషన్ కార్డులు పొందిన వారు ఎలా రేషన్ తీసుకోవాలంటే, ప్రభుత్వం ఇంకా రేషన్ కార్డులు ప్రింటింగ్ చేసి ఇవ్వలేదు. మరి 25వ తారీఖు నుంచి కూడా ఫోన్లకు మెసేజ్లు వస్తాయంటున్నది, అంటే ఓకే రేషన్ కార్డు మీకు ఓకే అయిందని చెప్పేసి, మరి మనం రేషన్ ఎలా తీసుకోవాలి అని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇక్కడ కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా మనం రేషన్ ఎలా తీసుకోవాలి, ప్రతి నెల కూడా ఇప్పటికే రేషన్ కార్డు ఓకే అయిన వాళ్ళు, అలాగే మీ పిల్లల పేర్లు యాడ్ అయ్యాయి లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, మరి మీ పిల్లలకు ఒకవేళ మీ పిల్లల పేర్లు యాడ్ అయ్యి ఉంటే మీకు ఈ జూన్ 1వ తారీఖున రేషన్ ఇస్తారా ఇవ్వరా అనే విషయాన్ని మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే మనకు ఈ కొత్త రేషన్ కార్డులను ప్రింటింగ్ చేసి 1,55,000 మందికి పంపిణీ చేయబోతున్నారు. మరి ఎప్పటి నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందనే విషయాన్ని కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు, అంటే వీడియోలో మీకు ఆల్రెడీ ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది. మరి ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీరు మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే కూడా మీరు హెల్ప్ చేయొచ్చు అనమాట. దయచేసి సహాయం చేయాలనుకున్న వారు తప్పనిసరిగా ఆ ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా హెల్ప్ చేయండి. నేను ప్రతి వీడియోలో రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయలేదు. మరి ఎందుకు హెల్ప్ చేయట్లేదో అర్థం కావట్లేదు. దయచేసి మనం ఎంతో ఖర్చు పెట్టేస్తుంటాం, ఎన్నో డబ్బులు అనేది వృధాగా వేస్ట్ అయిపోతూ ఉంటాయి. మరి తప్పకుండా నాలాంటి వారికి హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి. మీ సహాయం నాకు చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి సహాయం చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను తెలుసుకోవడానికి ఎదురుగా ఈ విధంగా మీకు లైక్ గుర్తు కనిపిస్తుంది. మరి ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి.
మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. మరి నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీరు ఉచితంగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ప్రతి నెల కూడా సన్న బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఎంతమంది ఉంటే అంతమంది మనిషికి 6 కిలోల చొప్పున ప్రతి నెల కూడా వారికి రేషన్ అయితే పంపిణీ చేస్తూ ఉందన్నమాట. మరి రేషన్ అయితే సన్న బియ్యం అంటే గతంలో దొడ్డు బియ్యం ఇచ్చేవారు. మరి దొడ్డు బియ్యాన్ని ఎవరు కూడా తీసుకోక, అంటే తీసుకున్నా కూడా వాళ్ళు బయట అమ్ముకునేసి ఈ దొడ్డు బియ్యం తినేవారు కాదు. మరి ప్రభుత్వానికి తీవ్ర నష్టం వాటిల్లేది. అలాగే మనకు బ్లాక్ మార్కెట్ కూడా పెరిగిపోయింది రేషన్ బియ్యము. మరి ఒక దశలో కేంద్ర ప్రభుత్వంతో కలిసి రేషన్ కార్డుదారులకు బియ్యానికి బదులు మనకు డబ్బులు వేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయి. మరి అట్లా వేస్తే బాగుండదనే ఉద్దేశంతో cm revanth reddy గారు కేంద్రంతో చర్చించి మనకి సన్న బియ్యాన్ని అయితే తీసుకొచ్చారు. మరి మన దేశంలో ఏ రాష్ట్రంలో కూడా సన్న బియ్యం పంపిణీ చేయట్లేదు. మరి ఇక్కడ మన తెలంగాణలో మాత్రమే రైతులు సన్నవడ్లను పండిస్తున్నారు. మరి సన్నవడ్లను పండించే రైతులకు 500 బోనస్ కూడా ఇస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇక్కడ మన తెలంగాణలో పండేటువంటి సన్నవడ్లనే ఆడించి, మిల్లు ఆడించి మనకి ఇక్కడ సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తున్నారు రేషన్ దుకాణాల ద్వారా. మరి ఈ విధంగా ఇప్పటికే సన్న బియ్యం ద్వారా చాలామంది సంతృప్తిగా ఉన్నారు ఈ సన్న బియ్యం అందుతూ ఉండడంతో. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా సన్న బియ్యం పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు అది కాదు ఇది కాకుండా ఒకేసారి ఈ వానాకాలం దృష్టిలో పెట్టుకుని మరి రేషన్ కార్డుదారులకు తినడానికి ఇబ్బంది ఉండకూడదు, ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది ఉండకూడదు అనే ఉద్దేశంతో ఒకేసారి మనకు 3 నెలల రేషన్ పంపిణీని అయితే చేపడుతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ యొక్క నిర్ణయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. ఇప్పటికే రేషన్ కార్డుదారులందరికీ కూడా వివరాలు అయితే వెల్లడించారు. అంటే ఒకేసారి 3 నెలల రేషన్ తీసుకోండి అంటే జూన్ 1వ తారీఖు నుంచి జూన్ 30 తారీఖు వరకు ఇస్తారు ఈ రేషను. 3 నెలల రేషన్ మీరు తీసుకుంటూ ఉండొచ్చు, ఇబ్బంది లేదు మీకు. అంటే 3 నెలల రేషన్ ఈ నెల రోజుల్లో మీరు తీసుకోవచ్చు అనమాట. మరి టైం అంటూ ఏం లేదు, మరి టైం అయిపోతుంది మనం తీసుకునే తొందరగా అట్లేం లేదు. మరి ఖచ్చితంగా మీరు ఈ నెల రోజుల్లో 3 నెలల రేషన్ అనేది తీసుకోవచ్చు అనమాట. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మరి దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు చాలామంది అప్లై చేసుకున్నారు. మరి కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకున్న వారందరికీ కూడా మనకు రేషన్ పంపిణీ అయితే చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి గ్రామ సభల్లో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో 1,55,000 మందిని అర్హులుగా గుర్తించి ఈ 1,55,000 మందికి రేషన్ కార్డులు పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నెల 25 నుంచి ఈ కొత్త రేషన్ కార్డుదారులందరికీ కూడా మెసేజ్లు అయితే వస్తాయి. మీ ఫోన్ నెంబర్కు మెసేజ్ పంపిస్తామన్నారు. అంటే మీకు రేషన్ కార్డు ఓకే అయింది, త్వరలోనే మీకు రేషన్ కార్డు అందించబడుతుందనే మెసేజ్ అయితే వస్తుందన్నమాట. మరి మీరు ఏం చేస్తారంటే, మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఈ రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అని చెప్పేసి రేషన్ కార్డు నెంబర్తో సహా మీకు అక్కడ కనిపిస్తుంది అనమాట. స్టేటస్ అనేది మీ ఫోన్లో మీరు చెక్ చేసుకోవచ్చు. మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి మీరు FSC search అని టైప్ చేస్తే అక్కడ మీకు ఫస్ట్ లింక్ వస్తుంది FSC search అని. దానిపైన క్లిక్ చేసి మీకు కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా చెక్ చేసుకోవడానికి అక్కడ FSC reference number అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు రేషన్ కార్డుకి అప్లై చేసుకునేటప్పుడు ఒక నెంబర్ ఇచ్చింటారు, రెఫరెన్స్ నెంబర్. ఆ నెంబర్ ఎంటర్ చేస్తే కింద మీ కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా వచ్చేస్తాయి, మీకు కొత్త రేషన్ కార్డు ఓకే అయ్యింటే. కాబట్టి గ్రామ సభల్లో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో 1,55,000 మంది ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకుని దాన్ని మీరు ప్రింట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకుని ప్రింట్ తీసుకోండి. మరి అది చూపిస్తే చాలు, మీకు రేషన్ దుకాణంలో జూన్ 1వ తారీఖున మీకు రేషన్ అయితే అందించడం జరుగుతుంది అన్నమాట తెలంగాణ ప్రభుత్వం. మరి కొత్త రేషన్ కార్డులు మాకు వచ్చాయనే వాళ్ళంతా కూడా ఒకసారి, అంటే 1,55,000 మందికి ఇస్తామన్నారు కదా, మరి 1,55,000 మందికి రేషన్ పంపిణీకి కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. వీరికి కూడా ఒకేసారి 3 నెలల రేషన్ ఇస్తారు. నిజంగా ఇది మంచి శుభార్తనే చెప్పుకోవచ్చు. కొత్తగా రేషన్ కార్డు రావడం, మళ్ళీ కూడా 3 నెలల రేషన్ తీసుకోవడం, అది కూడా సన్న బియ్యం, దొడ్డు బియ్యం కాదు, సన్న బియ్యం. మరి ఒకసారి మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి, అంటే తీసుకోండి రేషన్ కార్డు ప్రింట్ తీసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క రేషన్ అయితే తీసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా చేయండి. అలాగే మీ పిల్లల పేర్లు యాడ్ అయిన వాళ్ళు కూడా, మీకు పిల్లల పేర్లు కూడా మీకు రేషన్ కార్డు ఉన్నవారికి, అంటే ఇక్కడ చాలామంది కొంచెం మిస్టేక్ చేస్తున్నారు. ఏంటంటే పిల్లల పేర్లు యాడింగ్కి ఇస్తున్నారు. మరి ఆధార్ కార్డు, బర్త్ సర్టిఫికేట్ ఉంటే చాలు, మీ పిల్లల పేర్లు యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత ఏంటంటే మీ పిల్లలు కనుక వయసు 5 నుంచి 15 సంవత్సరాల లోపు ఉంటే మీరు ఏం చేయాలంటే ఆధార్ అప్డేట్ చేయించాలి. ఫస్ట్ ఫింగర్స్ అప్డేట్ చేయించాలి ఆధార్ సెంటర్కి వెళ్ళి. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి రేషన్ దుకాణానికి వచ్చి రేషన్ మిషన్లో వేలిముద్రలు అనేది వేయించాలి. ఈకేవైసీ అంటారు దీన్ని. మరి ఈకేవైసీ కూడా చేయించుకోండి, అప్పుడే మీకు రేషన్ అయితే వస్తుంది. మరి ఇది మర్చిపోతున్నారు చాలామంది, పిల్లల పేర్లు యాడ్ అయిపోతాయి, మీకు కంటిన్యూగా రేషన్ కూడా తర్వాత నుంచి కూడా వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ఎవరు మర్చిపోవద్దు, చాలా ఇంపార్టెంట్. పిల్లల పేర్లు యాడ్ అయిన వారు, కొత్త రేషన్ కార్డు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒకేసారి 3 నెలల రేషన్ అయితే పంపిణీ చేయబోతుంది. మరి జూన్ నెలలో ఖచ్చితంగా ఈ కొత్త రేషన్ కార్డులను కూడా ప్రింటింగ్ చేసి అందిస్తామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ ప్రకటించడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా ఇది మంచి అప్డేటు. ఒకేసారి 3 నెలల రేషన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. జూన్, జూలై, ఆగస్టు ఈ 3 నెలల రేషన్ కూడా మీకు అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అలాగే ఇంకా ఎవరైనా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలంటే ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది నిరంతరం కూడా ఉంటుంది. రేషన్ కార్డులకు ముగింపు తేదీ ఏం లేదు. మీరు ఎప్పుడైనా కూడా దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు రేషన్ కార్డు అయితే మంజూరు చేస్తారనమాట. మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు, టెన్షన్ పడాల్సిన పని కూడా లేదు. ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇప్పటికే దరఖాస్తు చేసుకుని ఏదైనా పత్రాలు లేక లేకపోతే 2 సార్లు దరఖాస్తు చేసుకోవడం వల్ల ఇట్లా ఏదైనా మీ కార్డు కనుక రిజెక్ట్ అయి ఉంటే మీరు మళ్ళీ కూడా తెలుసుకుని కొత్తగా అప్లికేషన్ పెట్టుకోండి, ఇబ్బంది లేదు. మళ్ళీ కూడా మీకు కొత్త రేషన్ కార్డుని అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఒకేసారి 3 నెలల రేషన్ ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఒకేసారి 3 నెలల రేషన్ అయితే మీకు అందబోతూ ఉంది. మరి ఇది తాజా సమాచారం రేషన్ కార్డులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. అలాగే QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి సహాయం కూడా చేయండి.